మత్తుకు బానిసలై జీవితాలనునాశనంచేసుకోకూడదని యువతకు డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్ జితేందర్ హితవు పలికారు. శుక్రవారం కొడంగల్ నియోజకవర్గంలో 10 కోట్ల వ్యయంతో నూతనంగా నిర్మించే పోలీస్ స్టేషన్ ను police housing corporation chairman Gurunath Reddy, జిల్లా collector Prateek Jain, DIG Tafseer Iqbal, SP Narayana Reddy, housing IGP రమేష్లతో కలిసి డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్ జితేందర్ కొడంగల్ పట్టణ కేంద్రంలోని పోలీస్ స్టేషన్ ఆవరణలో శంకుస్థాపనలు గావించి భూమి పూజ చేశారు. కొడంగల్ పోలీస్ స్టేషన్ 2.96 కోట్లు, సర్కిల్ పోలీస్ స్టేషన్ 84.50 లక్షలు, దుద్యాల పోలీస్ స్టేషన్ 3 కోట్లు, బొమ్మరాస్పేట 2.96 కోట్ల వ్యయంతో నిర్మాణాలు చేపట్టే పనులకు director of general police general Jitender శంకుస్థాపన గావించారు. పోలీస్ స్టేషన్ల శంకుస్థాపన కార్యక్రమంలో Tandur sub collector Bhumashankar Prasad, assistant training collector Harsha Chowdary, Parigi DSP Srinivas, కడ ప్రత్యేక అధికారి వెంకటరెడ్డి, తహసీల్దార్ విజయ్ కుమార్, స్థానిక నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. ధ్రువం రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం రాష్ట్రం ధారయతాం ధ్రువం. సుముహూర్తకాలే.
ఒక ప్రాబ్లం లేదు. ఇంకా లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ కూడా బాగానే ఉంది. తర్వాత కమ్యూనల్ సిచ్యువేషన్ కూడా పీస్ఫుల్ ఉంది. తర్వాత ఇది ఆల్ అదర్ ఇష్యూస్ కూడా బాగానే ఉంది. సో పెద్ద ఇష్యూస్ ఏమి.
సార్, డ్రగ్స్ ఇవన్నీ గంజాయి దాని మీద డ్రగ్స్,
డ్రగ్స్, గంజాయి మీద మేము జీరో టాలరెన్స్ పెట్టాము. మీరు చూస్తే లాస్ట్ 3 ఇయర్స్ నుంచి ప్రతిసారి మన సీజర్ ఇంక్రీజ్ అవుతుంది. ఆల్మోస్ట్ 50% వరకు ఇంక్రీజ్ అవుతుంది. నంబర్ ఆఫ్ అక్యూజ్డ్ కూడా ఎక్కువ అరెస్ట్ చేస్తున్నాము. మీకు అందరికీ తెలుసు, కొన్ని 10 ఫ్యాక్టరీ కూడా ఈ సంవత్సరం పట్టుకున్నారు. వారు కెమికల్ డ్రగ్స్ తయారు చేసిన వాళ్ళు 10 ఫ్యాక్టరీస్లో పట్టుకున్నాము. తర్వాత కొన్ని బయట నుంచి, అదర్ కంట్రీస్ నుంచి వచ్చినా కూడా, గోవా నుంచి, మహారాష్ట్ర నుంచి, వేరే ప్రాంతం నుంచి పట్టుకున్నాము. తర్వాత ఇది డ్రగ్ కూడా సీజర్ అయింది, చాలా సీజర్ అయింది.
సో ఇది గాంజా చాక్లెట్స్ కూడా వేరే స్టేట్స్ నుంచి వచ్చిన దానికి కూడా మన వారి ఫ్యాక్టరీస్ రేడ్ చేసాము, బంద్ కూడా చేసుకున్నాము. అది మానిటర్ చేస్తున్నాము. గవర్నమెంట్ది zero zero tolerance towards narcotics policy ఉంది. సో దాని మీద మేము గట్టిగా ప్రయత్నాలు చేస్తున్నాము and definitely we are successful.
దీని మీద మీకు విద్యార్థులకు కానీ యువతకు ఎలాంటి సందేశం ఇస్తారు?
దానికి కూడా నేను అందరికీ చెప్తాను దట్ ఇక్కడ చాలామంది అంటారు, taking drugs is cool, it is enjoyment. అది అట్లా కాదు. డ్రగ్స్ తీసుకుంటే వారి హెల్త్ ఖరాబ్ అవుతుంది, ఫ్యామిలీ లైఫ్ ఖరాబ్ అవుతుంది, వారు ఎడ్యుకేషన్ ఖరాబ్ అవుతుంది. వారు నార్మల్గా ఉండి నార్మల్ పర్సన్స్ లాగా చేస్తే బాగా ఉంటుంది. డ్రగ్స్తో చాలా నష్టాలు జరుగుతాయి, కంట్రీకి కూడా చాలా నష్టాలు జరుగుతాయి. మన యూత్ డ్రగ్స్ తీసుకుంటే వారు పని ఎట్లా చేస్తారు? అది కూడా ఇష్యూస్ ఉంది. మన దగ్గర యంగ్ పాపులేషన్ ఉంది. యంగ్ పాపులేషన్ మంచి కన్స్ట్రక్టివ్ పని చేస్తే మన స్టేట్కి, మన కంట్రీకి బాగా ఉంటుంది. Thank you.